Hi friends, welcome back our channel Rythu Vedika. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం దాటిపోతున్న సందర్భంలో ఎన్నికల సమయంలో చాలా రకాల హామీలను రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులను సంపన్నులను చేయడానికి వారికి పెట్టుబడి సహాయంగా ఎకరాకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇందుకు గాను రైతులకు సహాయార్థం రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం గత జనవరి 26వ తేదీన ప్రారంభించిన సంగతి మనకు తెలిసిందే. అయితే చాలా వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి రైతన్నలకు ఎటువంటి ఉపయోగంగా లేదని, కొంతమేరకు ఇబ్బంది అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా వేల కోట్ల రూపాయలు వెచ్చించిన ఈ యొక్క పథకానికి రైతు భరోసానే నామకరణం సరిపోవడం లేదని, దీని ప్లేస్లో అనగా rythu bharosa యొక్క స్థానంలో వేరే ఏదైనా రైతులకు తొందర అర్థమయ్యే పేరును పెట్టాలని రేవంత్ రెడ్డి సర్కార్ యోచిస్తుంది. ఇందుకుగాను చాలా వేల కోట్ల రూపాయలు వివిధ దశలలో రైతుల ఖాతాలో జమ చేసినా రైతులకు చేరుకోలేకపోతుందని భావిస్తుంది. ఇందుకోసం ప్రత్యేక కమిటీ వేసి రైతు భరోసాను తీసివేసి దాని స్థానంలో ఏదైనా మంచి పేరు పెట్టి విడుదల చేయాలని యోచిస్తుంది. ఇందులో
ఎకరాకు 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సహాయంలో
పెట్టుబడి సహాయానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతే కొనసాగుతుందని కూడా చెప్తుంది. ఒక పేరు తప్ప రైతులకు 12 ఎకరాకు సంబంధించిన ఎటువంటి నిధులలో ఇబ్బంది ఉండదని తెలియజేయడం జరుగుతుంది. దీనికోసం వ్యవసాయ అధికారులు కొన్ని పేర్లను రేవంత్ రెడ్డి ముందుకు తీసుకురావడం జరిగింది. త్వరలోనే రైతు భరోసా స్థానంలో మరొక కొత్త పేరును రైతన్నలు వినబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ, సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్ చేయండి. Thank you.